Nellore జిల్లా assistant drugs control director, assistant director drugs control Venkateswararao గారు, సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓలు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ని వెంబడి పెట్టుకొని ఈరోజు మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో Narayana medical college, Narayana general hospital, Narayana super speciality hospital పైన తనిఖీ చేయడం నెపంతో, డ్రగ్స్ తనిఖీ చేసే నెపంతో వారు రావడం జరిగింది. ఆ పరిస్థితులు దాన్ని పక్కన పెట్టి వాళ్ళ నారాయణ గారి ఇంటిపైన రైడ్ చేసే నెపంతో రైడ్ చేయడం జరిగింది. వారు కూడా వచ్చిన పోలీసులు, డ్రగ్స్ వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళు అంతమంది పోలీసులతో రావాల్సిన అవసరమే లేదు. 4 సిఐలు, 10 మంది ఎస్ఐలు, మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్స్, ఒక డిఎస్పి, ఇంతమంది మినిమం 50 మందికి పైగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు నారాయణ గారి ఇంటిపైన వెరిఫికేషన్ నెపంతో దాడి చేసినట్టు చేయడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసే నెపంతో బీరువాలు పగలగొట్టాల్సిన అవసరం లేదు. బీరువాలు చిన్నపిల్లలు ఉండే వాడుకునే బీరువాలను కూడా పగలగొట్టి, నారాయణ గారు సార్ డాక్టర్స్ వాళ్ళు ఉండేది హైదరాబాద్లో, వాళ్ళ బీరువాలు ఎప్పటి నుంచో లాక్ చేసి ఉంటాయి, వాళ్ళు ఎప్పుడో వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారు. ఆ బీరువాలు కూడా పగలగొట్టి అవన్నీ కూడా విజువల్స్ మీకు ఇవ్వడం జరిగింది. పగలగొట్టి చూసి ఇల్లంతా రచ్చరచ్చ చేసి ఒక భయాందోళన వాతావరణం సృష్టించి మెడికల్ కాలేజ్ క్యాంపస్ అంతా ఈరోజు డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా చేయడం జరిగింది. ఈ విధంగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇది చాలా అమానుష చర్య. ఇది ఈ విధంగా ఫస్ట్ టైం కాదు, ఆల్రెడీ 4, 5, 10 టైమ్స్ దాకా ఇవరకు ఈసారి నారాయణ గారి కేసులు పెట్టి ఈ నెపంతో ఇన్స్టిట్యూషన్ల పైన రైడ్ చేయడం ఈ విధంగా చేస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా ఏంటంటే నారాయణ గారు ఈ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్స్టిట్యూషన్లు ఏదో ఒక రకంగా డిఫేమ్ చేసి ఇన్స్టిట్యూషన్లు బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేశారు. ఈ ఇన్స్టిట్యూషన్లు బదనాం చేయాలనే ఉద్దేశంతో చేసిన ఈ గవర్నమెంటుకి బుద్ధి చెప్పే రకంగా మీకు ఒకటే మాట చెప్తున్నాను. నిన్నగాక మొన్న వచ్చిన మెయిన్స్ రిజల్ట్లో నారాయణ గారి ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా ఎంత స్టాండర్డ్ మెయింటైన్ చేస్తాయో నిదర్శనం నిన్న మెయిన్స్ రిజల్ట్ వచ్చిన రిజల్ట్ మెయిన్స్ రిజల్ట్ మాత్రమే. ఆల్ ఇండియా లెవెల్లో మెయిన్స్లో 300కి 300 మార్కులు వచ్చిన స్టూడెంట్స్ 8 మంది అయితే దాంట్లో 4 నారాయణ విద్యా సంస్థలు వచ్చిన చదివిన విద్యార్థులు, స్కూల్ స్థాయిని చదివిన విద్యార్థులు. ఒకరు ఏపీ నుంచి రావడం జరిగింది, అది nellore నుంచే. ఏపీ నుంచి వచ్చిన ఆల్ ఏపీలో ఉండే మాకు 175 జూనియర్ కాలేజీల్లో ఉంటే దాంట్లో nellore లో వచ్చిన జూనియర్ కాలేజీ నుంచి 300కు 300 రావడం మీకు ఇది మాకు చాలా గర్వకారణం. అదేవిధంగా తెలంగాణలో ఏపీకే గర్వకారణం అది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికే గర్వకారణం అది. తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం జరిగింది, బాంబే నుంచి నారాయణ స్టూడెంట్కి ఒకరికి రావడం జరిగింది. మొత్తం 8 మంది నలుగురికి Narayana institution 50% of the result Narayana కైవసం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా Narayana medical college first year students result నిన్నే విడుదలైంది. దాంట్లో కూడా 23 మంది డిస్టింక్షన్స్, 128 మందికి ఫస్ట్ క్లాసెస్. ఇంతవరకు నారాయణ హెల్త్ యూనివర్సిటీ, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఈ ఫలితాలు సాధించిన బాపతే లేదు. First time Narayana medical college అది కూడా రికార్డు సృష్టించడం జరిగింది. ఇటువంటి మెడికల్ కాలేజీ అటాచ్డ్ హాస్పిటల్ కాలేజీని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధమైన డ్రగ్స్ నెపం పెట్టి చేయడం అనేది చాలా అమానుష్యం. ఈ విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి మేము కూడా ఇక్కడ సిబ్బంది కూడా నారాయణ ఇన్స్టిట్యూషన్ ఇంకా స్టాండర్డ్గా చేసి ఇంకా మంచి ఫలితాలు సాధించే దిశగా కృషి చేస్తామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఏం పట్టుకున్నారు? ఎలా?
ఆ సామెత ఒకటి ఉంది, కొండను ఎలుకను పట్టుకునే రకంగా అన్నీ రైడ్ చేసి అక్కడ అన్నీ చిందర వందర చేసి వాళ్ళకి ఒక చిత్తు కాగితం మాకు ఇచ్చిపోయినారు, మాకు సారీ అని చెప్పి, ఇక్కడ ఏమీ దొరకలేదని.
ఏ ఏ department?
Drug control board authorisation first Venkateswararao వచ్చారు మీరు అంటున్నారు. మరి ఇళ్లలో తనిఖీలు చేసేటప్పుడు మెడికల్ షాప్లో తనిఖీలు చేయాలి కదా, ఎక్కడెందుకు తనిఖీలు చేయడం ప్రశ్నించారా?
అక్కడ కూడా చేస్తున్నారు, అక్కడ ఒక డిపార్ట్మెంట్, అక్కడ ఒక టీం చేస్తున్నారు. అక్కడ నలుగురు టీము, ఆడ నామకే వాసి ఒక నలుగురిని అక్కడ పెట్టారు, ఒక నలుగురు ఇంటికాడ తీసుకొచ్చారు.
మరి ఇంట్లో తనిఖీలు చేయాల్సిన అవసరం ఎంత ఉంది?
అంతరావు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫార్మసీ చాలా పెద్దది, ఆడికి ఇంతవరకు పోలా.
సార్, దీని మీద లీగల్గా ఏమైనా పోతారు సార్?
ఖచ్చితంగా పోతాం, ఎందుకు పోం?
సార్ అంటే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సమయాన కేవలం డ్రగ్స్కి సంబంధించి, మెడికల్ షాప్కి సంబంధించి మాత్రమే జరిగాయి అంటారా, లేకపోతే ఇతరత్ర రాజకీయ కారణాలు ఉన్నాయంటారా?
ఇతర సార్ డ్రగ్స్ విధంగా జరిగితే ఇంత ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు, మీరందరూ వచ్చి ఈ విధంగా నా ముందు నిలబడుకోవాల్సిన అవసరం లేదు. వారు కక్ష సాధింపు చర్యగానే దీన్ని ధృవీకరించాలి. మీరు కూడాను మీరు చూసే ఉంటారు కదా, ఇంతమంది పోలీసులు ఎక్కడన్నా ఇన్సిడెంట్ జరిగితే వస్తున్నారా? ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఒక కొట్లాట జరిగితే వస్తున్నారా? ఇక్కడ ఏముందని ఇంతమంది పోలీసులు రావడం జరిగింది?